దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి 15, 16, 17 తారీఖుల్లో Siluva Mission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాలనందు సిలువ పండుగలు జరుగుచున్నవి రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి 15వ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి 16వ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి 17వ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక 17వ తేదీ సాయంత్రం 7 గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక 7 కోరికలు ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా? వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి, ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు 15 నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. 2025 సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all.
ఎవడైతే చీకటిలో ఉంటాడో వాడు నాశనము అయిపోతాడు. కాబట్టి ఈ లోకమే ఒక చీకటి. ఇక్కడేముంది? అంతా దుర్మార్గమే ఉంది, అంతా అపవిత్రతే ఉంది, అంతా పాపమే ఉంది. ఈ దుర్మార్గంలో, ఈ అపవిత్రతలో, ఈ పాపములో ఏముంటుంది? నాశనం ఉంటుంది. ఈ నాశనంలో మనిషికి ఏం కలుగుద్ది? భయం ఉంటుంది.
మీరు ఎప్పుడైనా గమనించండి, కటిక చీకటిలో ఎవడైనా ఉండాలని అనుకుంటాడా? ఎవడో అనుకోడు. అనుకుంటాడమ్మా? అందుకని చీకటిలో ఉన్నవాడు కనీసం లైట్ వేసుకుంటాడు. ఎందుకు లైట్ వేసుకుంటాడు? లైట్ దగ్గర ఉన్నప్పుడు అతనికి ధైర్యం ఉంటుంది. అందుకని రాత్రి వేళ సైతం కొంతమంది పండుకునేటప్పుడు లైట్ వేసుకుంటారు. అలాగే చిన్నపిల్లలు భయపడుతూ ఉంటే లైట్ వేస్తారు. లైట్లో ఏముంటుంది? వెలుగుంటుంది. వెలుగులో ఏముంటుంది? మనిషికి ధైర్యం ఉంటుంది. మీకు అర్థం కావడం కోసం చెప్తా. ఇప్పుడు ఈ అమ్మాయి వీళ్ళు పడుచు వాళ్ళు, వీళ్ళిద్దరినీ ఇప్పుడు విజయవాడ వెళ్ళి రండమ్మా అంటే వెళ్ళొస్తారు. అర్ధరాత్రి 1 గంటకి అమ్మా పామరు వెళ్ళి రండి అంటే వెళ్ళొస్తారా? ఎందుకని? అవే కాళ్ళు, అవే మనుషులు, అవే వ్యక్తులు, అదే ఊరు, అదే రోడ్డు. ఎందుకని వెళ్ళరు? చీకటి అనేది అది నాశనమునకు గురుతు గనుక చీకటిలో ప్రయాణము, చీకటిలో సంచారము చేయడానికి ఇష్టపడరు. పగటి వేళ విజయవాడ వెళ్ళిపోతావు, హైదరాబాద్ వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావు. అంటే కారణం కేవలం భౌతిక సంబంధమైన వెలుగే నీకు ఇంత ధైర్యాన్ని ఇస్తే, సృష్టికి కర్త అయిన దేవుడు తానే వెలుగయ్యుండి నాశనము అనేది నీ దరిదాపులోనికి రానివ్వకుండా కాపాడగలిగే దేవుడే నీకు తోడయ్యుంటే, అబ్బా ఇక నీ బ్రతుకు ఎంత ధన్యమో. కొడదామా చప్పట్లు? ఇక ఆ బ్రతుకు ఎంత అదృష్టమో, ఆ జీవితం ఎంత భాగ్యమో. అందుకని అంటున్నాడు, నాశనకరమైన ఈ లోకములో నేను వెలుగుగా వచ్చాను. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో జనవరి 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. ఒంగోలులో జనవరి 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
వినుకొండలో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నెల్లూరులో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. డోన్లో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి 25వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. ఏలూరులో జనవరి 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం కమ్మ సేవా సంఘం, పరిటాల శ్రీరాములు కళ్యాణ మండపం, హనుమేష్ నగర్, గుంతకల్లు. ఆదోనిలో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
పాలకొల్లులో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
మీరు చూస్తున్నటువంటి యొక్క సహోదరి పేరు తరుణ. ఈమె పెద్దమంతాల నుండి వస్తూ ఉన్నారు. 2023వ సంవత్సరంలో జరిగిన సిలువ పండుగలలో ఈమె పాల్గొనడం జరిగిందంట. ఈమెకు 3.5 లక్షలు అప్పు ఉంది. అది ప్రయాసపడుతున్నప్పటికీ కష్టపడుతున్నప్పటికీ తీర్చుకోలేని ఆ వేళల్లో ఈమె ఈ యొక్క Addada స్వస్థతశాల నందు జరుగుతున్న ఈ సిలువ పండుగల్లో పాల్గొని ఆ యొక్క సిలువ దగ్గరకు వెళ్ళి క్యాండిల్ వెలిగించి కోరికను కోరితే ఆ కోరికను ప్రభువు నెరవేరుస్తాడంట అని చెప్పిన మాటను విని ఈ సహోదరి ఆ సిలువ చెంతకు వెళ్ళి కొవ్వొత్తి వెలిగించి ఈమె కోరుకున్నారంట, ప్రభువా నాకు 3.5 లక్షలు అప్పు ఉంది, మేము చెరువు మీద పని చేసుకునే వాళ్ళము, ఈ అప్పు తీర్చుకోలేకపోతున్నాం. విశ్వాసముతో వచ్చి ఈ యొక్క కొవ్వొత్తిని వెలిగించి కోరికను కోరుతున్నాను. నాకున్న 3.5 లక్షల అప్పు వచ్చే ఏడాది కల్లా తీరిపోయినట్లయితే నేను మరలా సిలువ పండుగకు వెళ్ళి మరలా ప్రభు యొక్క పాదాల చెంత నేను ప్రభు చేసినటువంటి మేలునకై కృతజ్ఞతతో సాక్ష్యము చెప్పి ప్రభువుని మహింపరుస్తాను అనుకోగా, అనుకున్న రీతిలోనే దేవుడు అద్భుతం చేశాడంట. 3.5 లక్షలు సంవత్సరం వ్యవధిలోనే తీర్చుకున్నారంట. గట్టిగా చప్పట్లు కొట్టుకొని ప్రభువుని కనపరుద్దాం.